NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుంచి మొదలయ్యి ఇరవై తొమ్మిదవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదుతో అంతమవుతుంది. ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి ముప్పయో తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము పన్నెండు లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో ఇరవై నాలుగు డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో ఇరవై డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు ఇరవై ఒక్క డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. ఒకటో తారీఖు మే ఇరవై నాలుగో తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో సున్నా డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు సున్నా డిగ్రీయా, ముప్పై డిగ్రీయా, పదిహేను డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత ముప్పయో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో కుంభంలో ఇరవై ఐదు డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే ఇరవై ఐదు డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక తొమ్మిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగులో వృషభంలో ఇరవై ఏడు డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు దగ్గర కుంభంలో పద్దెనిమిది డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంతానికి వచ్చేటప్పుడు అంటే ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ ఇరవై నాలుగు దగ్గర గురు భగవానుడు పంతొమ్మిది డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో ఇరవై డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు ఏడు డిగ్రీల ఇరవై నాలుగు సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో పదిహేడు డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు ఇరవై ఒక్క డిగ్రీల ముప్పై సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో సున్నా డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో సున్నా డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక మీనం కన్యలో రాహుకేతువులు రెండు డిగ్రీల ముప్పై సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక నలభై ఐదు రోజుల్లోనూ, రెండున్నర రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాము. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. మిథున లగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్య మీకు అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు సూచిస్తూ ఉంది. ఇప్పటి వరకు అంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీరు గడిపినటువంటి జీవితం ఒక రకం, ఈ సంవత్సరం నుంచి రాబోయేటటువంటి రెండున్నర సంవత్సరం వరకు గడపపోయేటటువంటి జీవితం మరొక విధం. ఒక గొప్ప మార్పు అనేది ఈ సంవత్సరంలో మీకు చోటు చేసుకోబోతూ ఉంది. గత జీవితానికి అంటే గత మూడు సంవత్సరాల జీవితానికి ఇప్పటి నుంచి ఇంకో మూడు సంవత్సరాల జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతూ ఉంది. ఆ వ్యత్యాసానికి ఈ క్రోధినామ సంవత్సరం అనేది నాంది పలుకుతూ స్వాగతం పలుకుతూ ఉంది. ఏ సంవత్సరము కూడా ఏ ఒక్కరికి కూడా అంతా మంచిగా జరగదు, అలా అని అంతా చెడే జరగదు. ఒక్కొక్క సంవత్సరం కొంత చెడు అనేది ఎక్కువగా ఉంటుంది, మరి ఒక సంవత్సరం మంచి అనేది ఎక్కువగా ఉంటుంది, అది సాధారణం. అయితే ఈ సంవత్సరంలో మీకు జరిగేటటువంటి మంచి ఏంటి, అదేవిధంగా ఈ సంవత్సరంలో మీకు ఏ ఏ విషయాలు కాస్త వ్యతిరేకంగా ఉన్నాయి, అంటే మీరు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు చాలా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం.
ప్రధానంగా ఈ సంవత్సరంలో ముప్పయో తారీఖు జూన్ నుంచి పదిహేనవ తారీఖు నవంబర్ మధ్య, అంటే సుమారుగా ఒక నాలుగున్నర నెల. ఈ నాలుగున్నర నెలలో మీకు జరిగేటటువంటి మంచి ఏంటి అంటే దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా సుఖవంతంగా జరుగుతూ ఉంటాయి. అది విదేశీయానం కానివ్వండి, లేకపోతే ఒక స్పిరిచువల్ ట్రిప్, పిల్గ్రిమ్ ట్రిప్పు అంటే పుణ్య తీర్థయాత్రకు వెళ్ళేటటువంటి కార్యక్రమం కానివ్వండి, ఏదైనా కూడా దూర ప్రాంత ప్రయాణంకి వెళ్ళేదానికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. వెళ్ళేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. సౌభాగ్యస్థానం బాగుంది. భాగ్యస్థానం, భాగ్యము అంటే ఒక్క డబ్బే కాదు, సంతోషము, సుఖము, ఆనందము అన్నీ కలగలిపింది భాగ్యస్థానం అంటాం అనమాట. ఇటువంటి భాగ్యస్థానం మీకు ఈ నాలుగున్నర నెలల్లో ఈ సంవత్సరంలో చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇదే సమయంలో మీకు గొప్ప పేరు రావటము, గొప్ప విజయం అనేది కూడా సూచిస్తూ ఉంది. ఆ విజయం ఎలాంటిది అంటే, మీరు స్టూడెంట్స్ అనుకోండి పరీక్షల్లో ఉత్తీర్ణత, రాజకీయ నాయకులు అనుకోండి ఎలక్షన్స్లో మీరు విజయం సాధించడం, ఆ విధంగా మీకు తగినటువంటిది అంటే మీకున్నటువంటి లిమిట్స్లో మీకు కొంత ఆశాజనకమైనటువంటి వృద్ధి అనేది కనిపిస్తూ ఉంది, విజయం అనేది కనిపిస్తూ ఉంది, దైవభక్తి అనేది పెరుగుతూ ఉంది. పుణ్యక్షేత్ర దర్శనము, తర్వాత పది మందికి అన్నదానం చేయటము, ఏదో ఒక విధంగా పరులకి సహాయం చేయటము ఇలా కనిపిస్తుంది. పెద్దల యొక్క, గురువుల యొక్క ఆశీర్వాద బలం అనేది మీకు ఉండబోతూ ఉంది. దైవకృప కూడా మీ మీద చక్కగా పనిచేస్తూ ఉంది. కొన్ని సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి చాకచక్యంగా తప్పించుకొని బయటపడతారు. అవి ప్రమాదాలు కూడా కావచ్చు. ఏదో మీకు ఏదో ఒక గాడ్ will ఏదో ఒకటి అనుకోండి, ఒక మంచి చేసి దేవుడు మిమ్మల్ని కొన్ని సమస్యల నుంచి బయటపడేస్తాడు. సమస్యలు కానీ ప్రమాదాలు కానీ ఏదో ఒక విషయంలో మీకు మంచి అనేది జరగబోతూ ఉంది. మీరు నిజంగా తలుచుకుంటారు, ఏదో జరగాల్సింది నేను ఎలాగో తప్పించుకొని బయటపడ్డాను అనే విధంగా ఈ నాలుగున్నర నెలల్లో కూడా ఉండబోతుంది. విజయ అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నాలుగున్నర నెల కాకుండా మిగతా సంవత్సరం అంటే ముప్పయో తారీఖు నవ జూన్ నుంచి పదిహేనో తారీఖు నవంబర్ మధ్యకాలం కాకుండా మిగతా సంవత్సరం అంతా కూడా ఏ మంచి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మిగతా సంవత్సరంలో మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంటుంది. అంటే సుమారుగా ఏడున్నర నెల మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంటుంది. లగ్న బలం కలిసి రావటము అంటే గ్రహాలు మంచిగా ఉన్నాయా చెడుగా ఉన్నాయా పక్కన పెడితే, లగ్న బలం ఉంటే మీరు మంచి కానీ చెడు కానీ మీరు తప్పించుకొని మీరు హ్యాపీగా ఉంటారు. అంటే అన్నిటినీ రిసీవ్ చేసుకుంటారనమాట. చెడుని కూడా మీరు కృంగిపోకుండా మంచిగా రిసీవ్ చేసుకుంటారనమాట. అటువంటి లగ్న బలం అనేది మీకు కలిసి రావటము, మీలో ఉన్నటువంటి నూతన ఉత్సాహము ఉప్పొంగటము, కొత్త కొత్త పరిజ్ఞానాన్ని తెలుసుకోవటము, కొత్త విషయాలు తెలుసుకోవటము, కొత్త శాస్త్రాలను తెలుసుకోవటము, ఏదైనా కూడా అంటే మీకు తగినట్లుగా మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకోండి, కొత్త కొత్త కోర్సులు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. ఆ విధంగా కొత్త విషయాలు నేర్చుకోవటము, మీలో శక్తి సామర్థ్యాలను పది మందికి ఉపయోగపడే విధంగా మీరు చేయటము, కొత్త ఆవిష్కరణలు ఇవన్నీ చేసేదానికి కూడా ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇదే సమయంలో మీ ఖర్చును చాలా వరకు కంట్రోల్ చేసి ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీరు పెట్టడము, ఏదో ఒక విధంగా ఖర్చును మాత్రం తగ్గించుకుంటారు. ఖర్చులు తగ్గటము, విదేశీయానానికి అనుకూలంగా ఉండటము, ఆల్రెడీ మీరు కనుక విదేశాల్లో స్థిరపడి ఉంటే మీకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రావటము అనేది కనిపిస్తూ ఉంది. భక్తిభావం పెరగటము, ప్రశాంతంగా నిద్రపోవటము, స్పిరిచువాలిటీ ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తూ ఉన్నాయి ఈ సమయంలో. ఇదే సమయంలో విద్యార్థులు విద్యార్థులకు అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు రావటము, చదువు బాగా అబ్బటము, తర్వాత మీరు వాహన యోగం కానీ ఏమన్నా కూడా కొనుక్కోవటము, అంటే వాహనమైనా కొనుక్కోవచ్చు, గృహమైనా కొనుక్కోవచ్చు, ఖాళీ స్థలమైనా కానీ, కానీ వాహనానికి ఎక్కువగా అనుకూలత అనేది సూచిస్తూ ఉంది. మాతృమూలకంగా అనుకూలతలు, తల్లిగారికి ఉన్నటువంటి సమస్యలను విడిపోయేసి తల్లిగారి వైపు నుంచి ఆస్తులు పాస్తులు కానీ మీకు ఏమైనా రావాలంటే అవి కూడా మీ చేతికి అందటము కూడా కనిపిస్తూ ఉంది. చివరగా మానసిక ప్రశాంతత అనేది ఉండటము, సంతానపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడటము. ఒకవేళ మీకు సంతానం కనుక ఉందనుకోండి, సంతానం పరంగా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అంటే వాళ్ళు మీ మాట వినట్లేదనో ఏదో ఒక కొన్ని కంప్లైంట్స్ ఉంటే అటువంటి వాటి నుంచి బయటపడటము, అసలు ఒకవేళ సంతానమే లేకపోతే సంతానం కలగటము, ఈ విధంగా సంతానపరంగా అనుకూలతలు ఉండటము, మానసిక ప్రశాంతత, ప్రేమికులకి ప్రేమ వ్యవహారాలకి చాలా అనుకూలంగా ఉంది ఈ ఏడున్నర సంవత్సరము. ఈ విధంగా మీకు మంచి అనేది ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. ఇక చెడు విషయానికి వస్తే, అంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయానికి వస్తే, ఈ సంవత్సరం అంతా కూడా ఒక రెండు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. అది ఏంటి అంటే మొ మొదటిది రణ రుణ రోగస్థానం చెడింది. అంటే రణము అంటే గొడవలు, కొట్లాట్లు, వీటికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. రుణము అంటే అప్పులు తీసుకోవడమో లేకపోతే అప్పులు రాలేదనో ఏదో రుణపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే విధంగా మీరు ప్రయత్నం చేయండి, ఆ సమస్యలు ఇరుక్కోకుండా. తర్వాత రోగము అంటే ఆరోగ్యము, ఆరోగ్య సమస్యలు కొత్తగా రాకుండా లేకపోతే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ విధంగా రణ రుణ రోగస్థానం అనేది చెడింది. తదనుగుణంగా మీకు వచ్చేటటువంటి సమస్యల నుంచి బయట పడే విధానికి ప్రయత్నం చేయండి. ఇక రెండో విషయానికి వస్తే లాభాలు కాస్త తగ్గుతూ ఉన్నాయి ఈ సంవత్సరం అంతా కూడా. లాభాలు తగ్గిన దానివల్ల మీకు కొంత చిరాకు అనేది వస్తుంది. ఆల్రెడీ మీకు ఖర్చులు తగ్గుతున్నాయి, అది మనం చెప్పుకున్నాము, కానీ లాభాలు కూడా తగ్గుతున్నాయి. ఖర్చులు తగ్గినంత మాత్రాన లాభం ఉండి ఖర్చు తగ్గితే ఒక ఒక ఉపయోగం, ఖర్చులు తగ్గుతున్నాయి ఓకే, లాభాలు కూడా తగ్గుతూ ఉంటే ఎలాగూ మళ్ళీ అదే సమస్య కదా. ఆ విధంగా ఏంటంటే లాభాలు అనేవి తగ్గుతూ ఉన్నాయి. స్నేహితులు, బంధువులు వీళ్ళ మూలకంగా మీకు ఆశించినటువంటి ప్రయోజనం అనేది కలగటం లేదు. ఈ రెండు విషయాల్లో జాగ్రత్తలు వహించండి. ప్రధానంగా ఒక స్పెసిఫిక్ టైం అనేది చెప్తున్నాను. తొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగో తారీఖు ఫిబ్రవరి మధ్య, అంటే ఈ సమయంలో మీరు ఇంకొక రెండు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రెండు జాగ్రత్తలు ఏంటి అంటే, జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వామి విషయంలో కానీ, వ్యాపారంలో కానీ ఇబ్బందులు ఏమి రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకోటి, ఉద్యోగంలో సమస్యలు రాకుండా మీరు ప్రయత్నాలు చేయండి. అంటే ఈ సమయంలో ఉద్యోగంలో కొన్ని సమస్యలు అంటే మీకు స్ట్రెస్ ఉండటము, ఉద్యోగం లాస్ కావటము, లేకపోతే మీరు అనుకున్నటువంటి ఇంక్రిమెంట్ రాకపోవటము, లేకపోతే మీరు అనుకున్నటువంటి ప్రమోషన్ దొరకపోవటము, లేకపోతే ట్రాన్స్ఫర్స్ మీరు అనుకున్నంగా జరగకపోవటం, ఏదో ఒక ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు, ఇక వ్యాపారము, జీవిత భాగస్వామితో గొడవలు, ఇటువంటివి కూడా ఈ స్పెసిఫిక్గా టైం తొమ్మిది అక్టోబర్ నుంచి నాలుగు ఫిబ్రవరి వరకు జరుగుతూ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే దగ్గర ప్రయాణాలు మీకు కొంత చీకు చికాకుగా ఈ సమయంలో ఉండబోతూ ఉన్నాయి. సోదర సోదరీమణులతో అంత అనుకూలత అనేది ఉండదు. క్రీడాకారులకు కూడా తొమ్మిదో తారీఖు అక్టోబర్ నుంచి నాలుగో తారీఖు ఫిబ్రవరి మధ్య కాలంలో ఏమాత్రము కలిసి రాదు. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మరి ఈ ఏ విషయాల్లో అంటే ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోను, ఎటువంటి జాగ్రత్తలు ఏమన్నా రెమెడీస్ ఏమన్నా తీసుకోవాలంటే జాతకపరంగా మీరు ఈ సమయంలో గురు భగవానునికి, రవి భగవానునికి, కుజ భగవానునికి, కుజునికి మాత్రం సంవత్సరం అంతా రెమెడీస్ అనేది అవసరము. తొమ్మిదో తారీఖు అక్టోబర్ నుంచి నాలుగో తారీఖు ఫిబ్రవరి మధ్య గురువుకి, రవికి ఈ రెండు గ్రహాలకి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉంటే మీ సమస్యలు తగ్గి ఈప్సితార్థ సిద్ధి కలిగి మీకు అంతా సౌమ్య అనేది జరుగుతుంది. ఇకపోతే ఎక్కువ కాలం మీకు కలిసి వస్తూ ఉంది కాబట్టి ఎంజాయ్ చేయండి, ప్రశాంతంగా ఉండండి. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకునవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న ఫల మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా, అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.